నేను పెట్టే ఈ వీడియో ఇంద్రగంటి నరసింహమూర్తి గారి అందరూ కలిస్తేనే అనే ఒక ఆర్టికల్ అండి. అంతర్యామి నుంచి ఆ ఆర్టికల్ను నేను వీడియో రూపంలో మీకు అందిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరి ఇక వీడియోలోకి వెళదామా? ఎత్తుకు పై ఎత్తులతో ఉత్సాహభరితంగా సాగే చదరంగం ఆట పిల్లల నుంచి పెద్దల వరకు అన్ని వయసుల వారి మేధాశక్తికి పదును పెడుతుంది. చదరంగంలో బంటు నుంచి రాజు దాకా గల వివిధ పావుల్లో ఒక్కోదాని నడక తీరు ఒక్కొక్క విధంగా ఉంటుంది. అత్యంత శక్తివంతమైన మంత్రి మనుగడకు కొన్ని సందర్భాల్లో ఒక్క గడి మాత్రమే కదపగల బంటు రక్షణ అవసరమవుతుంది. బంటు ముందుకు కదిలితే గాని ఏనుగు రంగంలోకి దిగలేదు. ఏమరపాటుగా ఉంటే గుర్రం మంత్రిని చంపగలదు. అన్ని పావులు ప్రధానమైనవే అయినా ఏ ఒక్కటి విడిగా రాజును కట్టడి చేయలేదు. నాటకం ప్రదర్శిస్తున్నప్పుడు ఎన్నో పాత్రలు వస్తూ పోతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో చిన్న పాత్రే కథను మలుపు తిప్పి నాటకాన్ని రక్తి కట్టిస్తుంది. సమాజంలో మనుషుల ప్రవర్తనా తీరులో, సంస్కృతి సాంప్రదాయాల్లో, ఆహారపు అలవాట్లలో భిన్నత్వం ఉన్నా ఎవరి ప్రాధాన్యం వారికి ఉంటుంది. మనుషులందరూ కలిస్తేనే సమాజం. ఒకరిపై ఒకరు ఆధారపడకుండా ఎవ్వరూ మనుగడ సాగించలేరు. గ్రామాల్లో, పట్టణాల్లో అన్ని వృత్తుల వారు కలిస్తేనే అందరి అవసరాలు తీరతాయి. ఎవరి వృత్తి వారికి గౌరవప్రదమైనది. భేదభావాలకు అతీతంగా అందరూ కలిసి పనిచేస్తేనే ప్రగతి రథం పరుగెడుతుంది. విభిన్న ఆలోచనలకు మెదడు మూలం. అదే మనిషి ప్రవర్తనా తీరును నిర్దేశిస్తుంది. విద్యార్థి తన అభిరుచులకు అనుగుణంగా చదువుకుని తగిన వృత్తి వ్యాపారాలను ఎంచుకుంటాడు. ఒకరికి వ్యవసాయం ఇష్టమైతే మరొకరికి వ్యాపారం మీద ఆసక్తి కలుగుతుంది. ఒకరు ఇంజనీర్ అయితే మరొకరు వైద్యుడిగా రాణిస్తారు. ఒకరు నేత పనిలో ఆరితేరితే మరొకరు నిర్మాణ రంగంలో ప్రతిభ చూపుతారు. మనిషికి కావాల్సిన మౌలిక అవసరాలన్నీ అమరాలంటే వివిధ వృత్తుల వారు చేతులు కలపాల్సిందే. మనిషి చుట్టూ కుటుంబ రక్షణ ఉంటుంది.
అవసరమైనప్పుడు సహాయ సహకారాలు అందించే మిత్రులు ఉంటారు. అందరూ కలిసినప్పుడే ఆనందం, జీవితానికి సంపూర్ణత. వేర్వేరు అభిరుచులు, అసమానతలు ఎన్ని ఉన్నా మానవులందరికీ ముక్తి మార్గం ఒక్కటే. భగవంతుణ్ణి ధ్యానించి ఆరాధించడమనే ఏకసూత్రంతోనే మానవ జన్మకు సాఫల్యం. సర్వాంతర్యామి భగవంతుడొక్కడే. భక్తుల స్థాయిని అనుసరించి భగవంతుడి స్థాయి మారదు. ఏ వృత్తిలో ఉన్నా, ఏ పదవిని అలంకరించినా అందరూ ధర్మపదంలోనే జీవనం సాగించాలి. సత్యాన్నే పలకాలి. అహింసా మార్గాన్నే ఎంచుకోవాలి. ఎంతటి మేధావైనా ధర్మం తప్పితే భగవంతుడు అనుగ్రహానికి పాత్రుడు కాలేడు. చట్టం ముందు అందరూ సమానులే. తప్పు చేస్తే శిక్ష తప్పదు. చదరంగం బోర్డు మీద ఉన్నప్పుడే రాజు బంటు తేడా. బల్ల దిగగానే పెట్టెలో అన్ని పావులు కలిసిపోతాయి. మనిషికి ఊపిరి ఉన్నంత వరకే వ్యక్తిగత భేదాలు, నేను నువ్వు, నాది నీది అన్న భావనలు. ఊపిరి ఆగగానే అందరి అంతిమ ప్రయాణం ఆ మట్టిలోకే. ఆహా, ఇంద్రగంటి నరసింహమూర్తి గారు ఎంత బాగా చెప్పారండి. మరి ఈ ఆర్టికల్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి వీడియోలతో, మంచి మంచి కథనాలతో మళ్ళీ కలుద్దామండి. ఇక ఉంటాను, సెలవా మరి.